నమస్తే, welcome to VSK News TV. Telangana లో ఈ గడ్డ మీద ఆంధ్ర పాలకుడు నిరంకుశుడు, telangana పదాన్నే నిషేధించిన వ్యక్తులు, telangana ఉద్యమాన్ని అవమానించిన వ్యక్తులు, telangana ఉనికే లేదని చెప్పినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు కేసీఆర్ పరిపాలన కాలంలో telangana గడ్డ మీద అడుగు పెడతానికి భయపడ్డాడు. Telangana లో జోక్యం చేసుకునేందుకు కరకట్ట దాకా పులిమేర దాకా తరిమినటువంటి telangana గడ్డ ఇది. అట్లాంటి telangana గడ్డపై చంద్రబాబు నాయుడు వస్తే వెల్కమ్లు ఫ్లెక్సీలు పెట్టుకోవచ్చట. ఈ రేవంత్ రెడ్డి బానిస, ఆంధ్ర పాలకుడి బానిస, చంద్రబాబు బూట్లు నాకినటువంటి రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు వస్తే ఈ రాష్ట్రంలో ఫ్లెక్సీలు పెట్టుకోవచ్చట. కానీ దీక్షా దివాన్, telangana సాధకుడు చేసినటువంటి దీక్షా దివాన్ ఫ్లెక్సీలు పెట్టుకుంటే ఈ హైదరాబాద్లో, నగరాలలో, పట్టణాలలో, గ్రామాలలో దివాన్ ఫ్లెక్సీలను చెబుతుంది రేవంత్ రెడ్డి సర్కారు. గ్రామ సిబ్బందులు చేస్తున్నారా, కార్యకర్తలు చేస్తున్నారా తెలుసుకోవాలి. ఈ telangana గడ్డ మీద చంద్రబాబు నాయుడు ఫ్లెక్సీలు అలో చేసినటువంటి రేవంత్ రెడ్డి కేసీఆర్ దీక్షా దివాన్ని అవమానిస్తున్నాడు. telangana ఉద్యమాన్ని ఆనాడు తుపాకీ పట్టుకొని ఉద్యమకారుల మీద గన్ను పెట్టినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు మళ్ళీ ఫ్లెక్సీలు చింపుతూ telangana ఉద్యమ స్ఫూర్తిని అవమానిస్తున్నాడు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, ఇలాగే చేస్తే మన ఉద్యమానికి ఈ telangana పోరాట యోధులు, జర్నలిస్టులు, పాటలు, కళాకారులు, డప్పు, డోలు, సన్నాయి అందరూ సిద్ధంగా ఉన్నారు, మేధావులు సిద్ధంగా ఉన్నాం. సమయం కోసం వేచి చూస్తున్నాం. ఉద్యమం మళ్ళీ తప్పదు. Telangana ని దోచేస్తున్న విధానం, Telangana ని మళ్ళీ వెనక్కి చేస్తున్న విధానాన్ని మేము అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాం. ఈ రాష్ట్రంలో telangana కానీ telangana సంపదను కేసీఆర్ను రాజకీయంగా విమర్శలు చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు. కేసీఆర్ రాజకీయ విమర్శలు చేసుకోండి, మీరు ఏ విధమైన కక్ష సాధింపు చర్యలు పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ telangana ఉద్యమాన్ని కానీ, telangana తీరును కానీ, telangana సంపదని కానీ అవమానం జరిగినా, దోపిడీ జరిగినా, తగ్గించి మాట్లాడినా ఖచ్చితంగా మేము ప్రశ్నిస్తూనే ఉంటాం. ఇవి తీరును మార్చుకోకపోతే నీకు తెలిసి జరిగిందా తెలియక జరిగిందా అనేది మాకు సంబంధం లేని విషయం. ఇట్లాంటి వాటి మీద వెంటనే చర్యలు తీసుకోవాల్సింది, చేసిన తప్పులు దిద్దుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.